నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని గంజహల్లి గ్రామంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఏడాది పాలనపై ప్రజల్లోకి వెళ్లి వివరించేందుకు తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా గంజహల్లి టీడీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంలోపే ఇచ్చిన హామీలు అన్నీ కూడా అమలు దిశగా అడుగులు పడుతున్నాయని, సూపర్ 6 పథకాలు అమలు చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు కార్యక్రమాన్ని గంజహల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలందరూ కలిసి ఈరోజు మొదలు పెట్టడం జరిగినది. దీంట్లో భాగంగా ప్రభుత్వం ఇంతవరకు చేపట్టినటువంటి కార్యక్రమాలు, సంవత్సర కాలంలో ఏ కార్యక్రమాలు చేసినాం, చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలందరికీ వివరిస్తూ ప్రభుత్వము ప్రజలకు ఎంత చేరువగా ఉందని తెలియజేస్తూ, ఇంకా రాబోయే కాలంలో మనం చేపట్టేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి కుటుంబానికి చేరవేసే విధంగా గ్రామ నాయకులందరం కలిసి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేటువంటి విధానాన్ని ఈరోజు మొదలు పెట్టడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందన.
గవర్నమెంట్ ఇచ్చిన, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సూపర్ పాలన, సూపర్ 6 పథకాలని మంచిగా అమలు చేస్తూ మంచి ప్రభుత్వం అని ఆదేశాలు, చంద్రబాబు నాయుడు ఆదేశాలకి అందరూ గ్రామ పెద్దలందరూ కలిసి దీన్ని ఇంటింటికి చేరవేస్తాము.
వరకు సుపరిపాలన మన నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మనకు ఇంటింటి కార్యక్రమంలో సంక్షేమ పథకాలు ఎవరెవరికి అందే, ఎవరెవరికి లేదు, ఎంత వచ్చింది ఎంత లేదు అని చెప్పాలని మన జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు మేము ఇంటింటికి తిరుగుతున్నాము. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.